ఈ వీడియోలో ఘనాకార వస్తు సముదాయ ఘనపరిమాణము కనుగొనే విధానమును నేర్చుకుందాము. ముందు ఒక ఉదాహరణను చూద్దాము. ఒక ఇనుప స్తూపాకార స్తంభము టూ పాయింట్ ఎయిట్ మీటర్ల ఎత్తు, ఇరవై సెంటీమీటర్ల వ్యాసము కలిగి ఉన్నది. దానిపై ఫార్టీ టూ సెంటీమీటర్ల ఎత్తు గల శంకు ఆకార భాగం ఉన్నది. ఒక ఘనపు సెంటీమీటర్ ఇనుము యొక్క బరువు సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రాములైతే ఆ ఇనుప స్తంభము యొక్క బరువు ఎంత? దీన్ని ఇప్పుడు సాధిద్దాం. ఈ పటమును చూడండి. ఇది స్తూపాకారంలో ఉన్న ఇనుప స్తంభము. దీని వెడల్పు ఇరవై సెంటీమీటర్లు మరియు పొడవు టూ పాయింట్ ఎయిట్ మీటర్లు అని రాసి ఉంది. అలాగే దాని మీద ఒక శంకు ఉంది. దాని యొక్క ఎత్తు ఫార్టీ టూ సెంటీమీటర్లు. అలాగే దాని వ్యాసము ఎంత వస్తుంది? ట్వంటీ సెంటీమీటర్సే వస్తుంది. సరే, ఇప్పుడు లెక్కను చేద్దామా? స్తంభము స్తూపాకారంలో ఉన్నందుకు దాని ఘనపరిమాణము పై are square H అవుతుంది. ఇక్కడ are is equal to వ్యాసంలో అర్ధము అంటే ట్వంటీ బై టూ అంటే టెన్ సెంటీమీటర్స్ అవుతుంది. కాబట్టి R is equal to ten centimetres మరియు ఎత్తు టూ పాయింట్ ఎయిట్ మీటర్స్ అంటే దీన్ని సెంటీమీటర్లలో రాస్తే టూ ఎయిటీ సెంటీమీటర్స్ వస్తుంది. స్తంభము యొక్క ఘనపరిమాణం V is equal to pi R square H. Pi బదులు twenty two by seven, R బదులు టెన్ స్క్వేర్ ఇంటూ హెచ్ బదులు టూ ఎయిటీ సెంటీమీటర్ క్యూబ్ ప్రతిక్షేపిద్దాం. ఇప్పుడు దీన్ని సింప్లిఫై చేద్దాం. Twenty two by seven into ten square విలువ ఎంత? Hundred into two eighty centimetre cube. సరే, ఇప్పుడు శంకువు యొక్క ఘనపరిమాణంను చూద్దాం. శంకువు యొక్క ఘనపరిమాణం is equal to one third pi R square H. R బదులు టెన్ని, హెచ్ బదులు ఫార్టీ టూని ప్రతిక్షేపిద్దాం. One by three into twenty two by seven into ten square into forty two. Simplify చేసి రాద్దాము. One by three into twenty two by seven into hundred into forty two. మొత్తం స్తంభం యొక్క ఘనపరిమాణం ఎంత ఉంటుంది? స్తూపం యొక్క ఘనపరిమాణము ప్లస్ శంకు యొక్క ఘనపరిమాణము. కాబట్టి అది ట్వంటీ టూ బై సెవెన్ రెండిట్లో కామన్ తీస్తే ఇంటూ హండ్రెడ్ని కూడా కామన్ తీయవచ్చు. Two eighty plus one by three into forty two. ఈ త్రీని ఫార్టీ టూని క్యాన్సిల్ చేయొచ్చు కదా, ఫోర్టీన్ వస్తుంది. కాబట్టి ఫోర్టీన్ రాద్దాం. Twenty two by seven into hundred into టూ నైంటీ ఫోర్ వచ్చింది. సెవెన్ టూ నైంటీ ఫోర్లో ఫార్టీ టూ టైమ్స్ పోతుంది. దీని విలువ ninety two thousand four hundred అవుతుంది. కాబట్టి మొత్తం ఘన పరిమాణం ninety two thousand four hundred centimetre cubes వచ్చింది. ఒక సెంటీమీటర్ క్యూబ్ ఇనుము యొక్క బరువు సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రాములు అని ప్రశ్నలో ఇచ్చారు కదా. కావున ninety two thousand four hundred centimetre cube ఇనుము యొక్క బరువు ఎంత అవుతుంది? Ninety two thousand four hundred into seven point five grams అవుతుంది. దీని విలువ six lakh ninety three thousand గ్రాములు వస్తుంది. ఇది గ్రాముల్లో ఉంది కదా, దీన్ని కేజీల్లో మార్చాలంటే ఏం చేయాలి? థౌజండ్తో డివైడ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి థౌజండ్తో భాగిస్తే ఇనుప స్తంభము యొక్క బరువు సిక్స్ నైంటీ త్రీ కేజీలు అన్నమాట. ఇప్పుడు ఇంకొక లెక్కను చూద్దాం. ఏడు సెంటీమీటర్ల భుజముగా గల ఘనము నుండి ఏర్పరచగలిగే క్రమవృత్తాకార శంకు ఆకార వస్తువు యొక్క గరిష్ట ఘన పరిమాణము ఎంత? ఇది మనకి ఇవ్వబడిన ప్రశ్న. అంటే ఒక ఘనమును గీసి దాని నుండి ఏర్పడగలిగే క్రమవృత్తాకార శంకువును చూద్దాం. చూడండి, ఆ ఆకృతి ఇలా ఉంటుంది. ఈ పటం నుండి క్రమవృత్తాకార శంకు యొక్క భూవ్యాసము D is equal to seven centimetres అని కనిపిస్తోంది కదా. కావున ఆర్ అంటే వ్యాసార్థము equal to seven by two అంటే త్రీ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ వస్తుంది. శంకు యొక్క ఎత్తు H is equal to seven centimetres. కావున క్రమవృత్తాకార శంకు యొక్క ఘనపరిమాణము is equal to one by three pi r square h. ఈ one by three pi r square హెచ్లో R మరియు హెచ్ విలువలను ప్రతిక్షేపిద్దాము. కావున one by three into twenty two by seven into three point five whole square into seven వస్తుంది. ఈ సెవెన్ మరియు ఈ సెవెన్ రెండు క్యాన్సిల్ అయిపోతాయి. కాబట్టి మనకి twenty two divided by three into three point five whole square విలువ ట్వెల్వ్ పాయింట్ టూ ఫైవ్. దీని విలువ eighty nine point eight three centimetre cube. ఈ ఘనము నుండి ఏర్పరచగలిగే క్రమవృత్తాకార శంకు యొక్క గరిష్ట ఘన పరిమాణము eighty nine point eight three centimetre cube అని వచ్చింది. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.